హలో అండి, welcome to Ganesh Sofa Factory. నన్ను చాలామంది recliners అడుగుతూ ఉన్నారండి. యాక్చువల్గా recliners three types ఉంటాయి. వన్ అవర్ ఉంటుంది, టూ అవర్ ఉంటుంది, త్రీ అవర్ ఉంటుంది. వన్ అవర్ వచ్చేసి మనం రైట్ సైడ్ బటన్ ప్రెస్ చేయగానే జస్ట్ ఓపెన్ అవుతుందండి. టూ అవర్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా మూమెంట్ కూడా ఉంటుంది. ఓపెన్ అవ్వడంతో పాటు ఇట్లా మూవ్ అవుతుంది, అంటే రాకీ చైర్ లాగా. త్రీ అవర్ వచ్చేటప్పటికి ఏంటంటే రివాల్వింగ్ ఉంటుంది, రౌండ్గా తిరుగుతుంది కదా, రివాల్వింగ్ ఉంటుంది. దీనిలో మాన్యువల్ ఉంటుంది, మోటరైజ్డ్ ఉంటుందండి. మాన్యువల్ వచ్చేటప్పటికి ఇక్కడ మీకు రైట్ సైడ్ బటన్ కనిపిస్తుంది కదా, ఈ బటన్ ఓపెన్ చేస్తే recliner ఇలా ఓపెన్ అవుతుంది, ఇలా పడుకోవచ్చు అనమాట. కావాలంటే వన్ అవర్ చేయించుకోవచ్చు, టూ అవర్ చేయించుకోవచ్చు, త్రీ అవర్ చేయించుకోవచ్చు. మోటరైజ్డ్ ఏంటంటే మనం రైట్ సైడ్ బటన్ ప్రెస్ చేయగానే ఓపెన్ అవుద్ది. ఇదైతే మాన్యువల్ కాబట్టి ఇక్కడ ఇలా లాగగానే recliner ఓపెన్ అవుతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇది త్రీ అవర్ అండి, ఇప్పుడు రెడీగా ఉంది సేల్కి. మేము చూపించడం కస్టమర్స్ చూపించడం కోసం అని చెప్పి డెమోలా ఉంచాము. కావాలంటే కస్టమర్స్ ఇదైనా కొనుక్కోవచ్చు, లేదు అనుకుంటే ఇందులో కలర్స్ చాలా ఉంటాయండి, మీకు నచ్చిన కలర్ మీరు చేయించుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను, చాలా కంఫర్ట్ ఉంటుందండి కూర్చుంటే. చూస్తున్నారు కదండి, టూ అవర్ అనేటప్పటికి ఇలా ఊగుతూ కూర్చోవచ్చు అనమాట. త్రీ అవర్ అనేటప్పటికి ఏంటంటే ఇలా మూవ్ అవుతుంది, మీరు ఎటైనా కూర్చోవచ్చు. ఇట్లా రాకీ లాగా ఇలా ఊగడానికి కూడా బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇక్కడ ఫైబర్ కాటన్ వస్తుంది, బ్యాక్ రెస్ట్ కూడా ఫైబర్ కాటన్ వస్తుంది, కంఫర్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తే, ఇక్కడ చూపించు, ఇక్కడ రైట్ సైడ్ మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది ఓపెన్ చేయగానే ఇట్లా పైకి వస్తుంది. మీరు ఇంక ఇది బ్యాక్ కూడా వెళ్తుంది, చాలా రిలాక్స్డ్గా పడుకోవచ్చు. ఇలాగ కాళ్ళు పెట్టుకోవడానికి చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి. ఇలా కూర్చొని మనం ఇట్లా పడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా ఓపెన్ అయినప్పుడు అంటే మూమెంట్ ఉండదు అనమాట, జస్ట్ ఇట్లా మనం పడుకోవచ్చు. ఏదైనా వర్క్ చేసుకోవడానికి కానీ మనం ఏదైనా టీవీ చూడడానికి కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఇది మాన్యువల్ కాబట్టి మనం కూర్చొని లేవాలి అనుకున్నప్పుడు ఇలా కాళ్ళతోటి వెనక్కి ప్రెస్ చేస్తే అది క్లోజ్ అయిపోతుందండి. మోటరైజ్డ్ అయితే బటన్ ప్రెస్ చేయగానే ఓపెన్ అవుతుంది. ఇది అలా కాదు, మన కాళ్ళతోటి లోపలికి నెట్టాలి. దీనికి టూ సైడ్స్ కప్ హోల్డర్స్ వస్తాయండి. మనం రిమోట్స్ కానీ గ్లాసెస్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇలాంటి recliners చాలా ఉంటాయండి. మీలో ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. ఈ recliners చాలా మోడల్స్ ఉంటాయండి. మేమేంటంటే డిస్ప్లే కోసం ఒకటి రెండు పెడతామంతే, ఎందుకంటే కస్టమర్స్కి నచ్చిన కలర్ వేసుకుంటారని. ఇప్పుడు ఈ కలర్ నచ్చిన వాళ్ళు ఈ కలర్ తీసుకుంటారు, లేదు మాకు బ్లాక్ కావాలి, బ్రౌన్ కావాలి, ఇలా డిఫరెంట్ కలర్స్ ఏమన్నా కావాలి అంటే మనం అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు కదా అని చెప్పి మేము ఇది ఒకటి డిస్ప్లే పెట్టాము. మీలో ఎవరికైనా ఇలా recliners కావాలి అంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. యాక్చువల్గా వన్ అవర్ recliner వచ్చేసి మీకు ఎయిటీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో మీరు మా షాప్కి వచ్చి మాట్లాడుకొని మీరు సెలెక్ట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మీకు కాస్ట్ వేరియేషన్ ఉంటుంది.
మీలో ఎవరికైనా కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి, నన్ను కాంటాక్ట్ చేయండి. మా స్టాఫ్ ఎవరు మాట్లాడరండి, నేనే డైరెక్ట్గా మీతో మాట్లాడతాను. మరిన్ని మోడల్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support and love. Thank you so much.